తెగ గీలు కొను వాలు కనుగవకొక వింత కాంతి యొదవే. ఏం పద్యాలంటే నిజంగా ప్రాచీన పద్యాలు ఉంటే చదువుతా చాలు ఇట్లా అంతే. మగమీల నగజాలు తెగ గీలు కొను వాలు కనుగవకొక వింత కాంతి యొదవే. ఇక్కడ ఈ పద్యాల వల్ల ప్రయోజనం ఏంటంటే, కొన్నిసార్లు మనకి ఎక్కడైనా పరీక్షలలో పనికొస్తాయి. మీనములు, మీనము అంటాం కదా, మీనము శబ్దానికి బహువచనము అనగానే మీనములు అని అంటే వెంటనే టిక్ పెడతాం, ఎస్ అంటాం. కానీ ఈ పద్యం చదువుకుంటే టిక్ పెట్టాం మనం. మీన శబ్దానికి మీలు, మీలు బహువచనం, మీనములు కాదు. మామూలుగా మీనములు అనుకుంటాం సాధారణ స్థితిలో అయితే మీనము మీనములు, కానీ మీనము మీలు ఎక్కడ తెలుస్తుంది అది? మగమీల నగజాలు తెగ గీలు కొను వాలు కనుగవ. ఆ పద్యం మనకు స్మరణలో ఉంటే మీలు అని పెడతాం. సరే పెట్టాడు, అయిపోయింది. పొగిడినాడు, అమ్మ చాలా గొప్పగా ఉన్నావు అట్లా అని వాడు ఏదో పొగిడాడు, అయిపోయింది. ఇదంతా పక్కల సత్యభామ చెలికత్తె ఒకటి ఉన్నది, సిఐడి మొత్తం విన్నది, వినిపోయింది. పోయి సత్యభామ దగ్గరికి పోయి చెప్పింది. అయితే ఉట్టి అవుతుందా? +1 +1 +2 ఉంటాయి మళ్ళీ. చెప్తే ఆమె మంట లేచింది. సత్యభామ మంట లేచింది కాదు, ఆమె అక్కడి నుంచి లేచింది, ఉన్న దగ్గర నుంచి. ఎట్లా లేచిందో పద్యంలో లేపుతాడు ఆయన. ఎవరు? తిమ్మన. అనవిని వ్రేటు వడ్డయురగంగనయున్బలే నేయివోయ భగ్గునదరికొన్న భీషణ హుతాశన కీర యనంగలేచి. ఎక్కడా ఎత్తుకుంటాడు అంటే తోక దొక్కితే ఒక్కసారిగా పాము ఎట్లయితే పడగ విప్పుకొని లేస్తుందో అట్లా లేచిందట. రేటు వడ్డ రగంగనయున్బలే. మహాకవులు పదాలను వృథాగా ప్రయోగించరు, జాగ్రత్తగా వాడతారు. ఇది గమనించాలి. ఉరగము వలె అనలే, ఉరగాంగనయున్ వలె. ఆడపాము ఎందుకు లేచింది సత్యభామ? ఆ మాత్రం జాగ్రత్త తీసుకోకుంటే ఆయన నందితిమ్మని ఎందుకైతారండి? అనవిని వ్రేటు వడ్డ ఉరగాంగనయున్ బలే. ఇంకెట్లా ఉందట? నేయివోయ భగ్గున దరికొన్న భీషణ హుతాశన కీలయనంగలేచి. మొదలే మండుతున్నది అనుకోండి, దాంట్లో ఇంకింత నెయ్యి వస్తే ఏమవుతుంది? ఇంకా ఎంత మంచి ఉపమానం చూడండి.
కనుక నేయి వస్తే మండినట్టు, ఎందుకంటే సత్యభామ మొదలే కోపం, దాంట్లో ఈ విషయాలు వింటే ఇంకింత కోపం వచ్చింది. అంటే ఇది అద్భుతమైనటువంటి వర్ణనలో మనకు కనిపిస్తాయి.